అని ఆమె యుద్ధభూమిలో శవాలన్నిటినీ చూస్తోంది. అందులో కాకులు వచ్చి చాలా శవాల్ని పీక్కు తినేస్తున్నాయి. నక్కలొచ్చి తేలికగా మింగడానికి వీలుగా ఉండేటట్టుగా ముఖంలో ఉండేటటువంటి కనుగుడ్లను పళ్లతో కొరికి తీసి మింగుతున్నాయి. గుండెల వరకు పొడి చేసాయి కొన్నిటిని. తోడేళ్లు అక్కడ శవాలని తినడానికి పోటీలు పడి ఒకదాంతో ఒకటి యుద్ధం చేస్తున్నాయి. అలా మందలు మందలుగా తోడేళ్లు వచ్చి తింటున్నాయి. ఆకాశం నుంచి రాపులుగులు భూమి మీదకి దిగి వాడి ముక్కులతో కొట్టి ప్రేగుల్ని పైకి లాగి తింటున్నాయి. అనేకమైన మణులతో కూడిన ఆభరణములు ధరించిన వారు, కవచములు కట్టుకున్నవారు, కంకణములు తొడుక్కున్నవారు, రత్నాభరణములను తొడుక్కున్నవారు మాంసపు పేలికలైపోయి వదులైపోయి ఆభరణములు జారి యుద్ధభూమిలో పడిపోగా తెగిపోయినటువంటి తొండములు, కాళ్ళు తెగిపోయిన గుర్రాలు ఆఖరి ప్రాణంతో ఉండి ఎగిరిగిరి పడుతూ ఉంటే తోడేలు చూసి ఎగిరి వచ్చే మీద పడి కంఠం కొరికేస్తుంటే ఆఖరి శ్వాస విడిచిపెట్టేస్తున్నటువంటి అనేక మంది వీరులు, తెగిపడిపోయినటువంటి ఆ గొడుగులు, విరిగి పడిపోయినటువంటి రథాలు, యథేచ్ఛగా యుద్ధభూమి అంతా చల్లుకుపోయినటువంటి చక్రాలు, అనేక చోట్ల శవాలు చివికిపోయి ఉబ్బిపోయాయి. నెత్తురంతా కూడా ముద్దలు కట్టి ఉంది. రాత్రివేళ ఒంటికి కస్తూరి, చందనము మొదలైనటువంటి పరిమళ ద్రవ్యములను అలదుకుని వీణానాదము వంటివి వినపడుతుంటే, పాటలు వినపడుతుంటే నిద్రలేచేటటువంటి లక్షణము కలిగినటువంటి అరివీర భయంకరులైనటువంటి వీరులు నక్కలు కూస్తుండగా, తోడేళ్లు అరుస్తుండగా, కాకులు అరుస్తుండగా, పుల్లటి కంపు నెత్తురు భూమి మీద కారి కారి దుర్వాసన కొడుతుండగా శరీరాలు చివికిపోయి ప్రేగులు పైకొచ్చి గుండెలు బద్దలై కాళ్ళు తెగి మాంసం పైకొచ్చి కొందరికి తల కనపడితే మొండెం కనపడక, మొండెం కనపడితే తల కనపడక అలా చల్లాచెదరుగా శవాలు పడి ఉంటే వాటి మధ్య కృష్ణుడితో కలిసి వెళ్ళి చూస్తోంది గాంధారి. ఆ చూస్తున్నప్పుడు ఆశ్చర్యపోయింది. దుశ్శాసనుడి శవాన్ని చూసింది. అయ్యో, చెప్పిన మాట వినకుండా ఇంటి కోడలి బట్టలు పట్టుకు లాగాడు. చిట్ట చివరికి ఇదిగో గుండెలు బద్దలై ఇంత దారుణంగా పడిపోతే గుండె కూడా కనపడకుండా నక్కలు తినేసాయి, ఇలా పడున్నాడు. అభిమన్యుడు మరణించిన తరువాత కూడా నిద్రపోయినట్టుగా ఉంది కాంతి. ఇప్పటికీ మరణించాడంటే నమ్మరు, అలా ఉన్నాడే ఈ పిల్లవాడు అని అనుకుంది. కర్ణుడు, ఆ కర్ణుడి శవమంతా నాని చివికిపోయింది నిత్తుట్లో, చివికిపోయి ఉబ్బి బద్దలైపోయి చూడ్డానికి పరమ భయంకరంగా ఉంటే ఆయన భార్యల గుంపులు కర్ణుడి చుట్టూ తిరిగి ఏడుస్తున్నారు. ఆ కర్ణుడి తల్లి వృషసేనుడు అని పేరు పెట్టుకుంది, ఏడుస్తోంది రాధ. వాళ్ళందరినీ చూసి, చూశావా దుర్యోధనుడి యొక్క ఆక్రోశానికి ఎంతమంది బలైపోయారో, ఒక్కడి మూర్ఖత్వం ఎంత దారుణానికి వెళ్ళిపోతుందో, ఇది పరాకాష్ఠ. కృష్ణ చూస్తున్నావా అంది. అని ముందుకెళ్ళిన తర్వాత సైంధవుడి శవం కనపడింది. స్వయంగా తనకి అల్లుడు, కూతురు దుస్సల, ఆమెకి ఆ సైంధవుడి యొక్క మొండెం దొరికింది కానీ శిరస్సు దొరకలేదు. ఎక్కడైనా తల దొరుకుతుందేమోనని చీర ఎత్తి పట్టుకుని ఏడుస్తూ ఆ దుస్సల శవాల మధ్యలో సైంధవుడి తల కోసం తిరుగుతూ చివికి నక్కలు పీకగా మిగిలిపోయిన తలలను తిప్పి భర్త తల కోసం చూసుకుంటోంది. ఇంటి ఆడబడుచు ఇక పైన శుభకార్యములకు పనికిరాదు, పసుపు కుంకాలతో మిగలాలని ఒకనాడు చేయరాని పని చేసిన సైంధవుణ్ణి విడిచిపెట్టిన పాండవులు అభిమన్యుణ్ణి పద్మవ్యూహంలో ఇరుక్కునేటట్టు చేసి అడ్డుపడ్డాడన్న క్రోధంతో అర్జునుడు ప్రయోగించిన బాణానికి కంఠం తెగిపోగా నా అల్లుడి శిరస్సు ఎక్కడ పడిందో పిచ్చి తల్లి నా కూతురు వెతుక్కుంటోంది. కృష్ణ, చూశావా ఈ దారుణం? దీనికంతటికీ కారణం నా కొడుకు యొక్క మూర్ఖత్వం. మనిషి మూర్ఖత్వమును పొందకుండుగాక, ఇటువంటి యుద్ధములు జరగకుండుగాక ఆక్రోశించింది గాంధారి. ద్రోణాచార్యుల వారి శవం పడిపోయి ఉంది. మహానుభావుడు ఇలా కనపడేటప్పటికి గురువుగారు వస్తున్నారని ఏ పాదముల దగ్గర ధర్మరాజుతో కలిపి అందరూ వంగి ఆయన పాదములకు నమస్కరించేవారో, ఏ పాదములను ధ్యానం చేసి నమస్కారం చేసేవారో అటువంటి పాదములు లేవు, నక్కలు తినేసాయి. ఏదో మొక్కజొన్న పొత్తు కండెలలా కాళ్ళు మాత్రం వ్రేలాడుతున్నాయి. ఇంతమంది చేత నమస్కారములందుకున్న పాదములు కలిగినటువంటి ద్రోణుల వారి పాదములు లేవు కృష్ణ, కాళ్ళు మాత్రం ఉన్నాయి. ఏమి దారుణం! భీష్ముడు అరివీర భయంకరుడు, మహానుభావుడు, స్వచ్ఛంద మరణం ఉన్నవాడు, ఇంటి పెద్ద, ఈ వంశం బాగుపడాలని పరిశ్రమించాడు. ఆఖరికి సంతానాన్ని పొందడం కూడా మానేశాడు. అటువంటి వాడు ఈ కురురాజ్యం పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటే కళ్ళ ముందు పిల్లలు దెబ్బలాడుకుని తాత ఎలా చనిపోతావని అడిగితే మనవడికి తాను ఎలా చచ్చిపోతాడో చెప్పుకుని యుద్ధభూమిలో పడిపోయి అదిగో అంపశయ్య మీద ప్రాణం వదిలిపెట్టాడే. ఎంత దారుణం కృష్ణ! ఒక్కడి వలన ఎంతమంది పడిపోయారు, చెప్పిన మాట విన్నాడు కాదే. ఎంత దారుణం అయిపోయింది కృష్ణ! వీళ్ళందరినీ చూస్తుంటే నా మనసు తరుక్కుపోతోంది. అదిగో అక్కడ భగదత్తుడు, శంతను మహారాజు గారి సోదరుడు, మహానుభావుడు, పెద్దవాడు, వయోవృద్ధుడు, అరివీర భయంకరుడు సోమదత్తుడు, వీళ్ళందరూ పడిపోయారే. ఎంతమంది విధవలు ఏడుస్తూ ఆ శవాల మధ్యలో తిరుగుతున్నారు. అంతఃపురంలో చందనం కొంచెం కింద పడితే కాలు పెట్టడానికి దాని మీద ఇష్టపడనటువంటి వాళ్ళు ఇవాళ నెత్తురు మడుగుల్లో పాదాలు పెడుతూ భర్తల కోసం వెతుక్కుంటున్నారే అని. ఇదిగో శకుని, వీడు నా సోదరుడు, వీడే హస్తినాపురానికి వచ్చి అనవసరంగా నా కొడుకు పక్కన చేరి దుష్టచతుష్టయంలో ఒకడై కౌరవులు నశించిపోయే వరకు విడిచిపెట్టకుండా దుర్మార్గమైన ఆలోచనలు నా కొడుక్కి చెప్తూనే ఉన్నాడు. కురురాత్ముడు, నీచుడు, గాంధార విభుని తొరగు, పాండుతనయుల పుణ్య ప్రారంభుల కూడి మనుము, కౌరవులకు ఎల్ల బ్రతుకగా పొగడొందం. ఒరే కొడకా దుర్యోధన, వీడి మాటలు వినకరా, నా సోదరుడే కావచ్చురా, దుర్మార్గుడురా, ఈ శకుని మాటలు వినకురా అని ఎంత చెప్పా. ధర్మాత్ములు పాండవులతో కూడి ఉండరా, వాళ్ళ మాట వినరా అన్నాను. విన్నాడా? వినలేదు. అది ఆ తల్లి గొప్పతనం. ఇన్ని శవాలు చూస్తే ఎక్కడో అక్కడ పరివేదన పొందాలి. ఇన్ని చూస్తూ కొడుకు తప్పుని ఎత్తి తిట్టింది తప్ప, తమ్ముడు సోదరుడు మరణిస్తే ఆయన దోషాన్ని ఎత్తి చూపించింది తప్ప, మళ్ళీ ఒకసారి చటుక్కున పాండవుల వైపు మాత్రం తిరగలేదు. అంత గొప్పగా యుక్తాయుక్త విచక్షణతో నిలబడిపోయినటువంటి గాంధారి శీల వైభవానికి ఎన్ని జోదలు చెయ్యాలి నిజంగా, ఎన్ని నమస్కారాలు ప్రకటించాలి. అంత గొప్ప తల్లి. ఇన్ని చేసినా యుద్ధభూమి అంతా తిరిగింది, ఇటు తిరిగింది. పక్కన కృష్ణుడు ఉన్నాడు. ఈ కృష్ణుడితో కదూ ఇప్పటి వరకు ఇవన్నీ చెప్పింది. ఏమో ఏమాలోచన వచ్చిందో ఆవిడ కృష్ణుడి వంక తిరిగింది. పూని పాతివ్రత్య పుణ్య ఫలంబున సంపాదితంబైన సార తపము బలిమి సాధనముగా పలికెదా, ఉత్తమ జ్ఞాతుల తమలోని సంగరమున బొలయచేసితిగాన పులియుదురన్యోన్య ఘాతకులై భవజ్ఞాతిజనులు నీవును తప్పక ఏడాదిగా ముప్పదారగునేడైన యద్దినమున అరయ దిక్కెవ్వరులు లేని యగ్గలంపు కుచ్చితంపు తెరంగున కూలువాడవు ఇట్లు మీ వధూజనములు ఎడ్చువారు పతులు సుతులను బంధుల బనవి పనవి. కృష్ణ, ఈ యుద్ధాన్ని ఆపాలనుకుంటే ఆపగలిగిన శక్తి నువ్వు లేనివాడవు కాదు. నువ్వే శక్తి ఉండి ఈ యుద్ధాన్ని ఆపలేదు. ఆపలేదు కాబట్టి జ్ఞాతులు పెనుగులాడారు. పెనుగులాడి ఇన్ని కోట్ల మంది మరణించారు. నేను పాతివ్రత్యము కలిగిన దానను, పతిని అనుగమించిన దానను, ఎన్నో పుణ్యములు చేసిన దానను. నేను చేసిన పుణ్యాన్ని పాతివ్రత్యాన్ని అడ్డుపెట్టి చెప్తున్నాను. ఈ జ్ఞాతులందరూ ఒకరితో ఒకరు పోరాడి ఇన్ని కోట్ల మంది మరణించడానికి నువ్వు శక్తి ఉండి ఆపలేదు కనుక నా దృష్టిలో నువ్వే కారణం. నువ్వు ఆపలేదు కనుక నీ జ్ఞాతులు కూడా ఇలాగే కొట్టుకుని మరణించెదరుగాక. దిక్కులేని శవాలై వీళ్ళందరూ ఎలా పడున్నారో అలా నేటికి 36 సంవత్సరములు పూర్తయిన రోజున నీవు కూడా దిక్కులేక క్రూరముగా మరణించదవుగాక. ఆ రోజున నీ జ్ఞాతులందరూ మరణిస్తే నీ వారైనటువంటి స్త్రీలందరూ కూడా విధవలై ఏడుస్తూ భర్తల శవములను వెతుక్కుంటూ ఇలాగే తిరిగదరుగాక అని ఆగింది.
విన్నాడు కృష్ణుడు, నవ్వి అన్నాడు, అమ్మా పంతాలకు పోయింది నీ కొడుకా, మూర్ఖత్వానికి పోయింది నీ కొడుకా, వచ్చి చెప్పినా వినని వాడు నీ కొడుకా, చెప్పలేకపోయిన వారు మీరా? శాపం నాకా అమ్మా, నేనా యుద్ధం ఆపలేదు, అందుకు నిన్నమ్మా శపించావు, చిట్ట చివరికి నేనా శాపం పొందేవాణ్ణి? పోన్లే అమ్మా, నువ్వు కొత్తగా ఇచ్చిన శాపం లేదు. ఎందుకో చెప్పమంటావా? మునులు ఇప్పటికే శాపం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో తెలుసా అమ్మా? అసలు సంగతి దేవతలు కూడా యాదవుల్ని పరిమార్చలేరు, వాళ్ళల్లో వాళ్లే కొట్టుకు మరణించాలి తప్ప వాళ్ళని పరిమార్చలేరు కనుక మునివాక్కుగా ఈ తప్పూర్వం వచ్చింది. మళ్ళీ అది నువ్వు అన్నావమ్మా అంటే ఆయన బాధ, ఎందుకమ్మా ఈ అపకీర్తి మూట కట్టుకున్నావు, చంద్రుడికి మచ్చలా మిగిలిపోతోందే, ఎందుకమ్మా ఈ ఆవేశం పొందావు, ఏమి కృష్ణ భగవానుడండి నిజంగా అని చిరునవ్వు నవ్వి, అమ్మా కీడు చావు ఈ రెండిటిని ఎక్కువ తలుచుకోకూడదమ్మా, ఈ రెండిటిని ఎక్కువ తలుచుకున్న కొద్దీ శోకం కలుగుతుందమ్మా. ఎవరో కీడు చేశారనుకో, దాన్ని కొంతకాలమే ఆలోచించి వదిలేయాలి. అదే ఆలోచన చేస్తే శోకం కలిగి శోకంలోంచి క్రోధం, క్రోధంలోంచి ప్రతీకార బుద్ధి, ప్రతీకార బుద్ధి వలన ఉన్మాదము, ఉన్మాదము వలన మనిషి ధర్మాన్ని విడిచిపెట్టడం, దాని వలన పతనము పొందుతాడు. కాబట్టమ్మా శోకాన్ని విడిచిపెట్టు, చేయవలసినటువంటి ఉత్తర క్రియల గురించి అగ్ని కార్యం చెయ్యాలి కదూ, వీళ్ళందరినీ తీసుకెళ్లి అగ్ని ఎందు దహించాలి, ఆ జరగవలసిన కార్యం గురించి ఆలోచించమ్మా అన్నాడు. తర్వాత జరగవలసిన అంత్యేష్టి సంస్కారం అంతా జరిగిపోయింది. కొంతకాలం ధర్మరాజు గారి దగ్గర ధృతరాష్ట్రుడు గాంధారి ఉన్నారు. తర్వాత అరణ్యవాసం చెయ్యడం కోసమని చెప్పి వనవాసం చేసి తపోనిష్టాగరిష్ఠులై ఉండాలన్న ఉద్దేశ్యంతో భర్తని అనుగమించి ఆమె ధృతరాష్ట్రుడితో వెళ్ళిపోతుంటే కుంతీదేవి సంజయుడు కూడా వెళ్ళారు. కొంతకాలమైన తర్వాత పాండవులు వెళ్ళారు. వ్యాసుడు వచ్చాడు. ఒకనాడు గంగానదిలో స్నానం చేస్తూ మృతవీరులందరినీ కూడా దివ్య శరీరములతో దర్శింపజేశాడు. గాంధారి కూడా మృతవీరులందరినీ చూసింది, సంతోషించింది. తరువాత కొంతకాలం తర్వాత తన అద్దులకు ఉద్వాసన చెప్పి విడిచిపెట్టేస్తే అవే సుడిగాలికి పెరిగి పెద్దవై అరణ్యమంతా కాలిపోతే దావాగ్ని యందు ఇంకా కదలలేక వాయుభక్షణం చేస్తూ నిరాహారుడై కేవలముగా నిస్సారమైపోయి నీరసంతో ఉన్న ధృతరాష్ట్రుడు కాలిపోతుంటే భర్తతో పాటుగా పద్మాసనం వేసిని కూర్చుని జీవుణ్ణి బ్రహ్మంతో అనుసంధానం చేసి తదేక దృష్టితో నిలబడి భర్తతో కలిసి అగ్ని యందు దహించుకుపోయింది గాంధారి. అలాగే పక్కన ఉన్నటువంటి కుంతిదేవి కూడా కాలిపోయింది. కానీ ఓపికుండి తప్పించుకోకుండా కాలిపోకూడదు కనుక నువ్వు తప్పించుకోమని ధృతరాష్ట్రుడు సంజయుడికి చెప్తే అగ్నికీలల నుండి మార్గం చేసుకుని తప్పుకుని సంజయుడు మాత్రం హిమాలయ పర్వత ప్రాంతమునకు వెళ్ళిపోయాడు. ఆ విధంగా గాంధారి చిట్ట చివర భర్తతో కలిసి ఉత్తమ లోకములను చేరిపోయింది. మహాతల్లి భారతంలో కొన్ని పర్వములలోనే కనపడినా ఆమె ఒక పెద్ద మెరుపు తీగ.
ధర్మానికి పరాకాష్ఠ, సౌశీల్యవతి, యుక్తాయుక్త విచక్షణ కలిగినది, ధీరబుద్ధి, మహాజ్ఞానము కలిగినది, సభామర్యాద తెలిసున్నది, భర్తని అనుగమించినది, నిష్పక్షపాత బుద్ధి కలిగినది, ధర్మము కొరకు కొడుకే పడిపోయిన బెంగ లేదని నిర్ణయించుకున్న తల్లి. ఎంత గొప్పదైన వ్యక్తిత్వంలో ఆమె ఎందు మాత్రం పుత్ర మమకారం, పుత్రశోకం తట్టుకోలేని స్థితి ప్రకటనమవుతుంది. అది ఒక మాతృమూర్తిగా ఆమెకున్నటువంటి సహజమైన ఒక చిన్న విశేషము అని మనసులో గమనించి వదిలిపెట్టి ఆలోచించగలిగితే గాంధారి లాంటి ఉత్తమ స్త్రీలు ఈ దేశంలో పుట్టినందుకు మనందరం గర్వపడాలి. అటువంటి గాంధారికి వేరొక్క పర్యాయం మనందరం ఆమె పాదములను స్మరించి నమస్కరిస్తూ మనకి కూడా అటువంటి ధార్మికమైన నిష్ట నిమ్మని కృష్ణ భగవానుణ్ణి ప్రార్థన చేస్తూ మహాభారతంలో గాంధారి వైశిష్ట్యము ఇవాటితో పూర్తి చేసి రేపటి నుంచి శల్యుడు అన్న విషయం మీద మాట్లాడతాను. మహాభారతంలో శల్యుడు రేపటి నుంచి. ఇవాళ నా అదృష్ట విశేషం, గురువుగారి సమక్షంలో కాళ్ళు చేతులు వణికినా తండ్రి సంతోషించినట్టు ఆయన సంతోషించాలని ధైర్యం చేసి మాట్లాడేశాను. పరమ సంతోషం. తప్పులుంటే మన్నించండి గురువుగారు. మంగళాశాసనపరై పదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.